ఓకేనా? కుసుమ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్కి సంబంధించి ఇప్పటికీ నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. అమరావతిలో 16,000 పైచీలకు ఎకరాలు తీసుకోవాలి, అమరావతిని ఇంకా డెవలప్ చేయాలని చెప్పి. దీని మీద అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ భూములు దోచేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు, ఈరోజు మళ్ళీ అమరావతిలో కొత్త భూముల పేరిట నాటకాన్ని మొదలుపెట్టాడని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎలా చూస్తారు అంబటి రాంబాబు గారి కామెంట్స్?
ఏమంటే అంబటి రాంబాబు అంటేనే అరగంట గంట మంత్రి. ఇంక అందరూ కూడా మహిళలందరూ కూడా ఎప్పుడైనా మా మహిళలు ఎప్పుడైనా ఒక అరగంటకే వస్తాము, గంటకు వస్తామని చెప్పడానికి కూడా మేము భయపడి సస్తున్నామన్నమాట. ఈ రోజున ఈ అరగంట గంట మంత్రి వచ్చిన తర్వాత ఈ అరగంట గంటని మేము మర్చిపోయాం మహిళలు. ఆ నోటెమ్మట ఉచ్చరణ ఉచ్చరించాలన్నా సరే భయంకరంగా ఉంది. అలాంటోడు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేంత స్థాయి ఆడికి లేదు. ఎందుకనంటే అందరూ మహిళలందరూ కూడా ఆడిని ఉమ్మూశారు. వీడి వీడియోలు కూడా బయటకు వచ్చేసినాయి, రిలీజ్ అయినాయి. అసభ్యకరమైన వీడియోలు కూడా బయటకు వచ్చేసినాయి, రిలీజ్ అయినాయి. ఆడి వాయిస్ రికార్డులు కూడా బయటకు వచ్చినాయి. మా ప్రెస్ సోదరులు అందరూ కూడా బయటకు తీసుకొచ్చారు కష్టపడి. ఇంకా మూసుకొని ఇంట్లో కూర్చోవడం మంచిదని చెప్పి చెప్తున్నాను. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు రైతులందరినీ కూడా 40,000 ఎకరాలు ఇచ్చినా సరే ఎంతో నిస్వార్థంగా అమరావతి డెవలప్మెంట్ కోసం నేను సైతం అని చెప్పేసి నిస్వార్థంగా రైతులు ఇచ్చారండి. ఈ అంబటి రాంబాబు గారు అంటున్నాడు ఏంటి దౌర్జన్యం చేసి లాక్కున్నారు అని చెప్పేసి చెప్తున్నాడు. దౌర్జన్యకరంగా ఎవ్వరూ లాక్కోలేదు. కావాలని ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం, అమరావతి డెవలప్మెంట్ కోసం రాజధానిలో రైతులందరూ కూడా నిస్వార్థంగా ఇచ్చారు. ఈ మహిళగా నేను రాజధాని మహిళగా ఒక ఛాలెంజ్ విసురుతున్నాను అడిగి, ఏ రైతైనా సరే నన్ను బెదిరించి ఒక ఎకరం లాక్కున్నాడని చెప్పేసి ఏ రైతన్నా సరే అంటే బంచత్ మరి సవాల్ విసురుతున్నాను అంబటి రాంబాబు నీకు ఇదే. పిచ్చవాగుడు వాగావంటే అమరావతి మహిళలు ఇప్పటికే కాక ఎత్తిపోయి ఉన్నారు, నిన్ను దేహశుద్ధి చేస్తారన్నమాట. అది భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోకముందే నువ్వు తోక ముడుచుకొని పిచ్చవాగుడు వాగకుండా ఉండటం మంచిదని తెలియజేస్తున్నాను.
అంటే ముఖ్యంగా ఇప్పటికే 40,000 ఎకరాలు తీసుకున్నారు రాజధానికి, మళ్ళీ ఇంకో 16,000 ఎకరాలు దేనికి అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు ఆయన.
ఏమంటే ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్డుకి కానీ లేదా అమరావతి డెవలప్మెంట్కి కానీ అనేక రకంగా భావితరాలకు, రేపు ఉత్తరోత్తర భావితరాలకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి హైదరాబాద్ని ఎలా డెవలప్ చేశాడు, ఇటు కళ్ళు ఏమైనా పోయినాయా? హైదరాబాద్ ఎలా డెవలప్ చేశాడో ఒకసారి వెళ్ళి చూసిరామనండి, ఇటు ఏమైనా కళ్ళు దొబ్బినాయేమో. అలాగే అదే రీతిగా మరొక సింగపూర్ని చేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. ఆ మాట ఇచ్చిన ప్రకారంగా రైతులకి ఏం కావాలి ఏంటనేది వాళ్ళకి వివరంగా చెప్పి రైతు సమ్మేళనం అని ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగ్కి రైతులందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టి రైతులకి అర్థమయ్యేటట్టు ఆయన ఎక్స్ప్లెయిన్ చేసి రైతుల దగ్గర నుంచి ఆ భూములు వాళ్ళ ఇష్టపూర్వకంగా తీసుకుంటున్నారు. ఈ 16,000 ఎకరాలు కూడా సున్నితంగా రైతులందరూ కూడా ఇష్టానుసారంగా ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అంతేగాని దీంట్లో బలవంతకరమైన పరిస్థితులు ఏం లేవు. రైతులందరూ కూడా వాళ్ళ బిడ్డలు అక్కడికి ఇక్కడికి వెళ్ళి ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి చదువుకునే దుస్థితి లేకుండా మన అమరావతి డెవలప్ అయితే అనేక రకమైన IT సంస్థలు కానీ, అలాగే కియో సంస్థలు కానీ, అలాగే లూలు సంస్థలు కానీ అనేక రకమైన సంస్థలు మన ఆంధ్రప్రదేశ్కి వస్తాయి. ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క పౌరుడు కూడా తన బిడ్డల్లా భావిస్తున్నారు అమరావతి రైతులు. ఒక అమరావతికే కాన్స్టెన్సీకే కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం నా బిడ్డలన్న లెక్కన రైతులు ఆలోచించి సదుద్దేశంతో ఈ నిర్ణయాన్ని తీసుకుంటున్నారు. దీంట్లో ఎటువంటి ఇది లేదు, ఎటువంటి బలవంతకరమైన పరిస్థితులు ఏమీ లేవండి.
అంటే గతంలోనే 40,000 ఎకరాలు తీసుకుంటున్నప్పుడు చంద్రబాబు బలవంతంగా భూములు లాక్కున్న రైతుల దగ్గర మళ్ళీ మరొకసారి తన బలాన్ని నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు చంద్రబాబు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తూ ఉన్నాయి.
అదే చెప్పాను కదండి, ఏ రైతన్నా నా దగ్గర బలవంతంగా ఒక ఎకరం భూమి లాక్కున్నాడనో లేదా ఒక అరెకరం భూమి లాక్కున్నాడనో ఎవరన్నా చెప్తే, మీడియా పరంగా చెప్తే గనక నేను ఇదే సవాల్ విసురుతున్నాను అనమాట మహిళగా, ఒక అమరావతి మహిళగా. ఆ యాదవ మాటలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. రైతులందరూ కూడా చాలా సుముఖంగా ఉన్నారు. ఎందుకనంటే అమరావతి డెవలప్మెంట్ అవుతుంది, మన భూములకి వాల్యుయేషన్ పెరిగిద్ది, కోట్లు కోట్లు వాల్యుయేషన్ వచ్చిద్ది, మనం ఈ గడ్డ మీద పుట్టడమే అదృష్టం అని చెప్పి భావిస్తున్నారు రైతులు.
అంటే మీరు కూడా రాజధాని ప్రాంతానికి చాలా దగ్గరగా నివసిస్తున్న వ్యక్తి, ఈరోజు అమరావతిలో ఎలాంటి డెవలప్మెంట్ మీకు కనిపించింది అసలు?
ఏమంటే అమరావతి వెళ్తే ఈ రోజున ఎంత సుదీర్ఘమైన పరిపాలన చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పుకుంటున్నారు. ఎందుకనంటే ఔటర్ రింగ్ రోడ్డు కూడా త్వరలో వస్తుంది, అలాగే ఫ్లైఓవర్స్ కానీ, అలాగే అనేక రకమైన IT సంస్థలు కానీ, అలాగే కాంప్లెక్స్లు, అపార్ట్మెంట్స్లు అయితే చక్కగా ఇదివరకు శిథిలం అయిపోయినాయి కూడా రీమోడలింగ్ చేసి మళ్ళీ అవన్నీ కూడా వేస్ట్ అవ్వకోకుండా అవన్నీ కూడా రీమోడలింగ్ చేయించి ప్రతి ఒక్క అధికారులను కానీ, అలాగే డిపార్ట్మెంట్ అధికారులను కానీ, అలాగే కలెక్టర్ సబ్ కలెక్టర్స్ని కానీ, అలాగే అక్కడ అనేక రకమైన వసతులు కల్పించి అందరినీ కూడా అమరావతికి సెక్రటరేట్కి దగ్గరగా చాలా చక్కగా తీర్చిదిద్దుతున్నారని చెప్పచ్చు. ఒక రోడ్లు కూడానండి చక్కగా డెవలప్మెంట్, సీసీ రోడ్లు మొత్తం కూడా పెద్ద పెద్ద రోడ్లతోటి ఆహ్లాదకరమైన వాతావరణం, రోడ్డుకు అటుపక్కన ఇటుపక్కన కూడా చాలా మంచి పచ్చటి మొక్కల్ని పెంచుతూ, అలాగే రోడ్లు కూడా రానున్న 40 సంవత్సరాల్లో కూడా ఇటువంటి అమరావతి లాంటి రాష్ట్రం మళ్ళీ దొరికిద్దా, అమరావతి లాంటి కాన్సెన్సీ ఎక్కడ చూడబోరు అని చెప్పేసి చెప్పుకుంటున్నారు మేడం రైతులందరూ కూడా.
అంటే ముఖ్యంగా అమరావతిని సెల్ఫ్ ఫైనాన్షియల్ ప్రాజెక్టుగా చంద్రబాబు నాయుడు మొదలుపెట్టినప్పుడు ఈరోజు ఇంకా అప్పులు తీసుకురావడం ఏంటి, ఆ అమరావతి పేరు మీద ఇంకా ల్యాండ్స్ తీసుకోవడం ఏంటి, ఆ ల్యాండ్స్ అన్ని అమ్ముకోవడానికా అని చెప్పేసి అంబటి రాంబాబు అడుగుతూ ఉన్నారు.
ఏమండి, నిజంగానే అమరావతి అంటేనే సెల్ఫ్ ప్రాపర్టీ అండి. ఎందుకనంటే దాన్ని సంపద సృష్టించుకోగల క్యాపబిలిటీ అమరావతికి ఉంది. అమరావతి అంటేనే ఒక చిన్న పిల్ల లెక్క చంద్రబాబు నాయుడు గారు పెంచుకుంటున్నాడు, దత్తత తీసుకున్నాడు అమరావతిని చంద్రబాబు నాయుడు గారు. అది డెవలప్ చేసుకొని తీర్చిదిద్ది చూపిస్తానని చెప్పేసి సవాల్ ఇసిరారు చంద్రబాబు నాయుడు గారు. దాని ప్రకారంగానే చర్యలు జరుగుతున్నాయని చెప్పగలుగుతున్నాను నేను.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా 2019 2024 మధ్య అమరావతి మీద ఏమన్నా దృష్టి పెట్టాడా అసలు ఆయన?
ఏమంటే ఒక తట్ట మట్టేశాడా ఏ రోజునన్నా? ఒక ఇటుకరాయి పెట్టాడా అమరావతిలో? అమరావతి అంటేనే, అమరావతి రైతులంటేనే అడిగి చులకన. బూట్ కాలుతో తన్నాడు అమరావతి రైతులు అందరినీ. ప్రెగ్నెంట్తో ఉన్న ఆడవాళ్ళని కూడా బూట్ కాలుతో తన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని పెట్టి ఎంత అకృత్యంగా ప్రవర్తించాడో అమరావతి రైతులందరూ కూడా ఈ అలో లక్షణ ఏడ్చారు. ఆ రైతుల శోకాలే అడిగి తగిలి 11 సీట్లతో ఇంట్లో వెళ్ళి కూర్చున్నాడు అనమాట. అదే
అయితే అమరావతి రైతులందరూ కూడా సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్ అనుకూలంగానే ఉన్నారంటారు.
తప్పకుండా అనుకూలంగా ఉన్నారండి. ఎందుకనంటే డెవలప్మెంట్ కోరుకుంటున్నారు ముఖ్యంగా అమరావతి రైతులు. ఎందుకంటే అమరావతి రైతులు అంటేనే ఒక ఉన్నతమైన ఆలోచనలు గల్లోళ్ళు. ఎందుకంటే మా అమరావతి డెవలప్మెంట్ కాదు, ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న వ్యక్తులందరూ కూడా అమరావతిలో సుదీర్ఘంగా చక్కగా ఇది చేసుకుంటారు, జాబులు చేసుకుంటారు. అందరూ వచ్చి ఇక్కడ చక్కగా స్థిరపడి నిలబడతారు. మా ల్యాండ్లు కూడా విపరీతమైన పెరుగుతాయి, ల్యాండ్ వాల్యుయేషన్స్ కూడా పెరుగుతాయి అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తున్నారు.
అంటే ముఖ్యంగా ఈ అమరావతికి సంబంధించి వివిధ రకాల కంపెనీలు ఇప్పటికే అక్కడ పెట్టుబడులు పెట్టడానికి రావటం కానీ, మొన్న చూస్తే బ్యాంక్స్ అన్నీ కూడా ఇనాగ్రేషన్ కార్యక్రమంలో పాలు పంచుకోవడం కానీ, యూనియన్ మినిస్టర్ రావడం కానీ, ఇదంతా చూస్తే ఎలా అనిపిస్తుందండి అసలు?
అవును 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 అవును. ఇప్పుడు లోకేష్ గారు కూడా, IT minister Lokesh గారు కూడా ప్రత్యేకంగా అమరావతి మీదే కాన్సన్ట్రేషన్ చేశారండి. ఎందుకనంటే మంగళగిరి కాన్స్టిట్యున్సీకి అతి దగ్గరలో అమరావతి ఉండటంతో చక్కగా ఇదంతా అమరావతిలో మంగళగిరి కాన్స్టిట్యున్సీ కూడా ఇంక్లూడింగ్ అవ్వబట్టి ఇదంతా కూడా బాగా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి లోకేష్ గారు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ అమరావతి మీద చూపిస్తున్నారు.
అయితే అందరూ సంతోషంగానే ఉన్నారంటారు అమరావతి దృష్ట్యా?
అందరూ హ్యాపీగా ఉన్నారండి. ఈ దుర్మార్గులైన పొలాలు వేయాలనుకుంటే కనుక ఎవరు వినే పరిస్థితుల్లో లేరు. వెళ్ళని గుడి సుదీర్ఘ పరిపాలన చక్కగా చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. ఎందుకంటేనే ఆయన అంటేనే 40 ఇయర్స్ ముందుకు ఆలోచిస్తారు, 40 సంవత్సరాలు ముందే ఆలోచిస్తారు. ఇంకా రానున్న రోజుల్లో కూడా భావితరాలు అందరూ కూడా ఇక్కడ చక్కగా జాబులు చేసుకుంటా ఇక్కడ సుదీర్ఘ పరిపాలన అందించాలనేది ఆయన సహృదయం.